చూడండి, మటన్ పీస్ లాగా ఉంది కదా. soya pepper fry చేశాను ఈరోజు. చాలా బాగా వచ్చింది. చూడండి, ఇట్లా కట్ చేస్తుంటే ఎంత బాగుందో, సూపర్ ఉంటుందండి. ఈ టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుంది. సరే, ఎలా ఉందో చూడండి, ఎలా ఉంది?
సూపర్.
సూపర్ అంట.
యమ్మీ యమ్మీ.
సరే, ఎలా చేసానో ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూద్దామా? హలో అండి, how are you all? Welcome to Sandhya's world. ఈరోజు మా కిచెన్లో ఒక స్నాక్ ఐటెం లాగా చేసుకుంటున్నాము. స్నాక్ కాదు కానీ కర్రీకి ఒక సైడ్ డిష్ అనమాట. సో అదే soya తోటి soya pepper fry చేసుకుందాము. సో దానికి మనకి కావాల్సింది soya చంక్స్ కావాలి, ఆనియన్, టొమాటో, ఇంకా మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ చేసుకుంటూ చూద్దాము. ఇప్పుడు సోయాని నేను మనకి ఎంత కావాలో అంత తీసుకొని నేనైతే ఇంత మెజర్మెంట్లో తీసుకున్నాను. దీన్ని ఇప్పుడు హాట్ వాటర్లో వేసుకొని నానబెట్టుకుందాము. ఇదిగోండి, బాయిలింగ్ వాటర్ అండి ఇవి. మంచిగా సోక్ చేసి పెట్టుకుంటాను. ఇవి ఒక 10 మినిట్స్ 20 మినిట్స్ మనం ఇలా సోక్ చేసేసి పక్కన పెట్టేసుకుని ఇవి ఇందులోనే కుక్ అయిపోతుంది soya. సో దీనిని ఇప్పుడు మనం సోక్ చేసుకున్న తర్వాత ప్రాసెస్ చూద్దాము. ఇప్పుడు మనం ఒక ప్యాన్ పెట్టేసుకొని చూడండి, దీనికి ఒక కొంచెం మసాలా కావాలి. సో బ్లాక్ మిరియాలు, సోంపు తెలుసు కదండి, సోంపు, ఒక 2 డ్రై చిల్లీస్ అనమాట. సో మనకి ఇది ఎంత స్పైస్ కావాలంటే వాటిని పెంచుకోవచ్చు. సో నాకైతే ఈరోజు ఇంతవరకు సరిపోతుంది. సో ఇవన్నీ ఈ 3 వేసి ఫ్రై చేసుకున్నాము. మంచిగా వీటిని రెడ్గా రోస్ట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాము. ఫ్రై అయిపోయినాయండి. కొంచెము దీన్ని ఆఫ్ చేసేస్తున్నాను. మనకి ఒక ఆనియన్ కావాలండి, ఎక్కువ ఏం అవసరం లేదు. 1 ఆనియన్ వేసుకుంటున్నాను. 1 టొమాటో అండ్ 1 ఆనియన్, ఈ రెండు సన్నగా చాప్ చేసేస్తాను. ఈ లోపల ప్యాన్ పెట్టేసుకున్నాను స్టవ్ మీద. మనము ఆయిల్ పెట్టేసుకున్నాము స్టవ్ మీద ప్యాన్లో. నేనైతే ఆలివ్ ఆయిల్ వేసేసుకున్నాను. ఇప్పుడు దీనికి ఒక ఆనియన్ కట్ చేసుకున్నాను కదా సన్నగా, ఇవి వేసేస్తున్నానండి. అండ్ ఒక 3 మిర్చి మంచిగా ఫ్రై చేసేస్తాము.
ఇందులోకి మనం 1 టేబుల్ స్పూను జింజర్ వేసుకున్నాము. దీనిలోకి మనం 1 table spoon ginger garlic paste వేసుకుందాము. నేనైతే కోర్స్గా ఫ్రై చేశానండి, పేస్ట్ లాగా చేయలేదు. అండ్ కొన్ని కర్రీ లీవ్స్ కూడా వేసేస్తున్నాను. 1 టొమాటో వేసుకుందాము. ఇది కూడా మంచిగా ఫ్రై అయిపోవాలి. ఇందులో నేను కొంచెము పసుపు వేసుకుంటున్నాను. సో ఒక 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకున్నాము. అలాగే ఒక table spoon, small table spoon Kashmiri chilli powder. ఇది స్పైసీ ఉండదు, కావాలంటే కారం ఎక్కువ చేసుకోవచ్చు. అండ్ నేను ఇంతవరకు సాల్ట్ వేయలేదు, సాల్ట్ కూడా చూసుకొని వేసుకుందాము. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసాను సాల్ట్. ఇవంతా మంచిగా కుక్ అయిపోవాలి. సో నేను ఒక 1 మినిట్ దీనికి లిడ్ పెట్టేసుకుంటాను. ఈ లోపల మనం soya చంక్స్ సోక్ చేసి పెట్టాను కదా, వాటిని చూద్దాము. చూసారా, ఇవి మంచిగా డబల్ అయిపోయినాయి కదా. సో వీటన్నిటిని ఇప్పుడు వాటర్ తీసేసి స్క్వీజ్ చేసేస్తాను. వాటర్ అంతా మంచిగా మెత్తగా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో నేను కొంచెము ఇంకా సాఫ్ట్గా అవ్వడానికి మనకి కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాము. మనకు కావాల్సిన వాటర్ యాడ్ చేసుకుందాం కర్రీకి. సో ఇప్పుడు మళ్ళీ లిడ్ పెట్టేసి ఒకసారి మళ్ళీ కుక్ చేస్తాను. లిడ్ తీసుకుందామండి. చూసారు కదా, వావ్. ఇప్పుడు నేను పక్కన పెట్టేసుకుని చూసారు కదా, నేను అన్ని స్క్వీజ్ చేసేసుకున్నాను ఈ soya చంక్స్. ఇవన్నీ వేసేసుకున్నాను. ఒకసారి మిక్స్ చేసేసుకొని సో ఇది చేస్తున్నప్పుడు మీకు ఒక విషయం చెప్పాలండి. ఇండియాలో 90స్లో ఉన్న పిల్లలు కానీ 80స్లో ఉన్న వాళ్ళు స్కూల్స్కి వెళ్ళుంటే, ఎస్పెషల్లీ గవర్నమెంట్ స్కూల్స్కి, నేను గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళానండి. సో గవర్నమెంట్ స్కూల్లో పిల్లలకి పోషకాహారాలు అందించడానికి అంటే అప్పట్లో ఇంత డబ్బు ఇంత మనీ లేదు కదా. సో పిల్లలకి పూర్ పిల్లలు స్కూల్స్కి వెళ్ళేవాళ్ళు గవర్నమెంట్ స్కూల్స్కి. సో ఆ టైంలో పిల్లలకి పోషకాలు అందించాలని చెప్పి గవర్నమెంట్ ఇవి soya చంక్స్ని పాలకాయలు అనేవాళ్ళు. మీకు ఎవరికైనా గుర్తుంటే కామెంట్ చేయండి. వీటిని పాలకాయలు అని, లేదంటే కొంచెం మిల్క్ ఇచ్చేవాళ్ళు పిల్లలకి పాలకాయలు అని చెప్పి ఈ soya చంక్స్ని ఇచ్చేవాళ్ళు. అప్పుడు వాటిని soya చంక్స్ అని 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 కూడా అంటారని కూడా తెలియదు మాకైతే, పాలకాయలు అనేవాళ్ళము. సో అవన్నీ అలా ఒక మెజర్మెంట్స్లో ఒక కప్పు ఈచ్ కిడ్కి అలా ఒక కప్పు ఇచ్చేవాళ్ళు అనమాట. సో అవన్నీ ఇంటికి తెచ్చుకున్న తర్వాత వాటిని ఏం చేయాలి, ఇలా curries చేసుకొని తినాలని కూడా అవగాహన లేని రోజులు అనమాట అవి. సో అప్పుడు మా అమ్మ ఏం చేసేదంటే వీటిని చక్కగా వీక్లీ 2 టైమ్స్ ఏమో ఇచ్చేవాళ్ళు. సో వాటిని అలా గ్యాదర్ చేసేసి మంచిగా ఇలా నానబెట్టడం అలా ఏం ఉండేది కాదు, జస్ట్ లైట్గా ఆయిల్ వేసేసి ఫ్రై చేసేవాళ్ళు. ఫ్రై చేసి ఉప్పు కారం చల్లేసి ఇట్లా స్నాక్ లాగా అసలు ఎంత బాగుంటుందంటే మన పప్పుచారు రసము ఇట్లాకి సైడ్ డిష్ లాగా తినేవాళ్ళం అనమాట. కావాలంటే గుర్తుంటే ఎవరికైనా ఒకసారి కామెంట్ చేయండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి, వావ్, నాన్ వెజ్ వాళ్ళైతే మటన్ లాగుంది కదా. ఇంకొకసారి మనము కలుపుతాం. ఇక్కడ సాల్ట్ చెక్ చేసుకొని వేసుకోవచ్చు. నేను కూడా ఒకసారి చూస్తాను సాల్ట్ దీనికి ఎంత సరిపోయిందా లేదా అని. సో లిడ్ తీసేస్తున్నాను. వావ్, మీకు ఈ మనం ఫస్ట్లో ఫ్రై చేసుకున్నాం కదా పెప్పర్, మిరియాలు, సోంపు, డ్రై చిల్లీ, ఆ పౌడర్ వేసేసుకున్నాము. సో కావాలంటే గరం మసాలా కూడా వేసుకోవచ్చు. నేనైతే ఒక పించ్ స్మెల్ కోసం అంతే. ఇదిగోండి హోమ్ మేడ్ గరం మసాలా. ఇది ఆల్రెడీ పెప్పర్ వేసాం కాబట్టి ఘాటుగా ఉంటుందండి ఇది, అందువల్ల గరం మసాలా అవసరం లేదు. బాబా ఏముంది టేస్ట్ కూడా ఇది అలాగే ఉంటుందండి, చాలా బాగుంటుంది ఈ soya తోటి. ఇవి మటన్ పీసుల్లాగా ఉంది కదా, సారీ వెజ్ చేసే వాళ్ళకైతే, నాన్ వెజ్ వాళ్ళకైతే చెప్తున్నా. మంచిగా దగ్గరగా ఫ్రై చేసేస్తాను కొంచెం సేపు. లైట్గా కొత్తిమీర వేసేసాను.
ఇది soya pepper fry కాబట్టి గ్రేవీ అయితే ఏం రాదండి. ఇది జస్ట్ మనకి ఒక సైడ్ డిష్ లాగా అనమాట. సో అలాగే వేసుకుంటాం. ఎక్కువ మసాలాలు కూడా వేయలేదు కదా మనం. స్మెల్స్ గుడ్ అండి, చాలా బాగుంది. వావ్! కొంతసేపు మూత పెట్టేద్దామా? అన్నీ ఈక్వల్గా ఈ చంక్స్కి మసాలా అంతా పట్టడాగా ఒక 1 మినిట్ లిడ్ పెట్టేస్తున్నా. లిడ్ తీసేసాను. ఇంక ఇంతకంటే ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఎక్కువ చేస్తే మళ్ళీ ఆ చంక్స్ మరి హార్డ్గా అయిపోతాయి. ఒకసారి చూద్దాము. అన్నీ పర్ఫెక్ట్గా సెట్ అయిపోయినాయండి. నేను చూశాను సాల్ట్ అంతా సెట్. మన కర్రీ స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. సర్వింగ్ బౌల్లోకి మార్చేస్తాను. టటడాయ్! Soya pepper fry ready. ఎంత బాగుందో చూసారా? Vegetarians non veg dish, sorry యాక్చువల్గా వెజిటేరియన్ డిష్ ఇది, వెజ్. సో ఎలా ఉందో చెప్పండి. చాలా బాగుంది. అందరూ ట్రై చేశారు దీన్ని. వెరీ ఎక్సలెంట్ టేస్ట్ ఉంటుందండి. మంచి హై ప్రోటీన్ డిష్ ఇది. సో నాన్ వెజ్ తినని వాళ్ళకి, వెజ్ వాళ్ళకి ఎక్సలెంట్ ప్రోటీన్స్ ఇచ్చే food అనమాట. సో ఎలా ఉందో చూడండి. బాగుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in next video.